బాబు ముందు జరుగు. పాత్రికేయ మిత్రులకు నమస్కారం. గత 10 సంవత్సరాల కాలం పరిపాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది, ద్రోహం చేసింది, ఇచ్చిన హామీలను సైతం అమలు చేయలేదు అనే విషయాన్ని గత ఎన్నికల్లో రైతాంగ వ్యతిరేక ప్రభుత్వానికి ఇచ్చిన తీర్పు అద్దం పడుతుంది అని చెప్పి చెప్పక తప్పదు. అదే సమయంలో ఏదైతే నూతనంగా ఎన్నికైన కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వరంగల్ డిక్లరేషన్, అట్లాగే తమ ఎన్నికల ప్రణాళికలో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారంగా ఈరోజు మేము ప్రభుత్వం ముందర, కలెక్టర్ గారి ముందర కొన్ని డిమాండ్స్ పెడతా ఉన్నాం. దాని నేపథ్యంలోనే అన్ని పంటల్ని ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది మా ప్రభుత్వం రాగానే అని చెప్పింది. ఇప్పుడు దాదాపు ఎర్రజొన్నలు ఇవాళ మార్కెట్కి వస్తూ ఉన్నాయి, పసుపు మార్కెట్కి వచ్చింది. కాబట్టి ప్రభుత్వమే కొనుగోలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎర్రజొన్నలకు 4,500 రూపాయల ధర చొప్పున, పసుపు 15,000 రూపాయల ధర చొప్పున కొనుగోలు చేయాలని చెప్పేసి మేము గుర్తు చేస్తూ, ఎన్నికలలో ఇచ్చిన వాగ్దానం రైతు కమిషన్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈ రైతు కమిషన్ నిజంగా కూడా వ్యవసాయ రంగాన్ని కాపాడడానికి అని మీరు భావిస్తే అన్ని రైతు సంఘాల ప్రతినిధులతోని అది రాష్ట్ర స్థాయి కమిషన్, జిల్లా స్థాయి కమిషన్ ఏర్పాటు చేసి అందులో రైతు ప్రతినిధుల్ని పెడితే అట్లాగే మార్కెట్ సెక్రటరీల్ని, అట్లాగే కొనుగోలుదారులని, కమిషన్దారులని ఈ కమిషన్లో పెడితే సమస్యలు దాదాపు ఎక్కువ వరకు పరిష్కారం అవుతాయి అని చెప్పేసి మా అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఈ వెలుగులో మేము గుర్తు చేస్తా ఉన్నాం, ఈ ఎర్రజొన్నల్ని కొనుగోలు చేయాలి ప్రభుత్వం, గత కేసీఆర్ ఇచ్చిన హామీలు అని చెప్పేసి, పసుపు బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి, పసుపు 15,000 రూపాయల ధరలు నిర్ణయించాలని చెప్పేసి ఆందోళన చేస్తే ఈ ప్రాంతంలో వందలాది మంది రైతులపైన, మహిళా రైతులపైన కేసులు నమోదు చేశారు. ఆ కేసులు కూడా రద్దు చేస్తామని చెప్పేసి ఖమ్మం రైతుల మీద, ఆర్మూర్ రైతుల మీద కేసులు రద్దు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఈ హామీ నెరవేర్చలేదు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ మేము ఈరోజు ఏదైతే ప్రధానంగా నిజామాబాద్ జిల్లాలో రెండు ఫ్యాక్టరీలు, షుగర్ ఫ్యాక్టరీలు ఎన్సిఎస్ఎఫ్, ఎన్ఎస్ఎఫ్, ఈ రెండు ఫ్యాక్టరీలు తెరిపిస్తామని చెప్పారు. మెట్పల్లిలో, మెదక్లో కూడా తెరిపిస్తామని చెప్పారు. ధర కూడా నిర్ణయం చేశారు. వెంటనే మీరు ఈరోజు ఆ ఫ్యాక్టరీలు, 4 ఫ్యాక్టరీలని తెరిపిస్తే దాదాపు 6 లక్షల నుంచి 7 లక్షల ఎకరాల వరి ధాన్యం నుండి పంట మార్పిడి జరుగుతుంది, చెరుకు ఉత్పత్తి అవుతుంది, షుగర్ ఉత్పత్తి అవుతుంది అనే విషయాన్ని కూడా మీ ప్రభుత్వాన్ని గుర్తు చేస్తూ ఎర్రజొన్నలు 4,500 చొప్పున ప్రభుత్వం కొనుగోలు చేయాలి. అట్లాగే 15,000 రూపాయల చొప్పున పసుపుని ప్రభుత్వమే కొనుగోలు చేయాలని చెప్పేసి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం డిమాండ్ చేస్తుంది.
ప్రభుత్వం గతంలో చెప్పినట్టు ఇచ్చిన వాగ్దానాల్ని అమలు చేస్తేనే వాళ్ళకు రేపు భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వానికి పట్టిన గతే మీకు కూడా పడుతుంది అని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా 2 లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తామన్నారు, దాన్ని ఊసేలేదు. అదేవిధంగా మేము వచ్చిన వెంటనే రైతు బంధును 15,000కి ఇస్తామన్నారు. ఆ 15,000 లేదు కదా, పాతకాలం నాడు ఇచ్చినటువంటి కూడా ఇప్పటికి రైతుల ఖాతాలలో.